గ్రహాలు ఎప్పటికప్పుడు రాశి మార్పు చెందుతూ ఉంటాయి. ఈ సమయంలో శుభయోగాలు ఏర్పడతాయి. శని తిరోగమనంలో ఉన్నప్పుడు ఎన్నో సమస్యల్ని కలిగిస్తాడు. చాలా ప్రమాదకరమని చెప్పవచ్చు. అశుభ యోగాలను కూడా ఏర్పరుస్తాడు. సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం, పైగా శని తిరోగమనంలోనే ఉన్నాడు. జూలై పదమూడు నుంచి శని తిరోగమనంలో ఉన్నాడు. నవంబర్ ఇరవై ఎనిమిది వరకు తిరోగమనంలోనే ఉంటాడు. అయితే ఆ రోజే చంద్రగ్రహణం కావడంతో కొన్ని రాశుల వరకే సమస్యలు కలిగే అవకాశం ఉంది. ఒకటి, సింహరాశి. సింహరాశి వారికి శని తిరోగమనం, చంద్రగ్రహణం వలన సమస్యలు కలిగే అవకాశం ఉంది. ఈ రాశి వారు చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కెరియర్లో కూడా సమస్యలు రావచ్చు. తప్పు జరగకుండా చూసుకోండి. ఆచితూచి వ్యవహరించండి. సెప్టెంబర్ నెలలో సింహరాశి వారు మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో వీరు కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. నెల ప్రారంభంలో ఇల్లు, వాహనం తదితర వాటి మరమ్మతులు లేదా ఇతర అవసరాలకు మీరు ఖర్చు చేయగలిగే దానికంటే ఎక్కువ డబ్బు ఖర్చవుతుంది. ఇది మీ బడ్జెట్ను కలవరపెడుతుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే మీరు కాలానుగుణ లేదా ఏదైనా దీర్ఘకాలిక వ్యాధితో బాధపడవచ్చు. ఈ కారణంగా మీ మనసు కొంత ఆందోళన చెందుతుంది. ఉద్యోగులు ఈ కాలంలో ఉద్యోగం మారాలనుకుంటే శ్రేయోభిలాషుల సలహా తీసుకోవాలి. ఈ కాలంలో మీరు చేసే వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఈ సమయంలో వాదనలకు దూరంగా ఉండాలి. మీ పిల్లల నుండి మీరు కొన్ని శుభవార్తలు వినవచ్చు. మీ కుటుంబం సంతోషకరంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. కష్ట సమయాల్లో మీ జీవిత భాగస్వామి మీకు మద్దతిస్తారు. ఈ నెల అష్టమ శని ప్రభావం కాస్తంత ఎక్కువగా కనిపించబోతోంది. ప్రతి పనిలోనూ వ్యయ ప్రయాసాలు ఉంటాయి. సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న రాహువు వల్ల కొద్దిగా కుటుంబ సమస్యలు తలెత్తుతాయి. రావాల్సిన సొమ్ము సమయానికి చేతికందక ఆర్థికంగా ఇబ్బందులు కలుగుతాయి. లాభస్థానంలో ఉన్న గురువు వల్ల ఆర్థిక, వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. వృత్తి ఉద్యోగాల్లో బాగా పురోగతి సాధించడానికి అవకాశముంది. ఉద్యోగంలో ఆశించిన స్థిరత్వం లభిస్తుంది. వ్యాపారాల్లో కొత్త అవకాశాలు అందుతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందే అవకాశముంది. పెళ్లి ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించే పక్షంలో ముఖ్యమైన వ్యవహారాలు, పనులు పూర్తవుతాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. నవగ్రహ స్తోత్ర పఠనం వల్ల ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి. రెండు, తులారాశి. తులారాశి వారికి శని తిరోగమనం, చంద్రగ్రహణం వలన నష్టాలు కలిగే అవకాశముంది. ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. తెలియని శత్రువులు మిమ్మల్ని, మీ పనిని చెడగొడుతూ ఉంటారు. ఆరోగ్యం విషయంలో ఎక్కువ శ్రద్ధ పెట్టండి. డబ్బును కూడా జాగ్రత్తగా చూసి ఖర్చు చేసుకోవడం మంచిది. శని గురువులతో పాటు ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల ఈ రాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఈ నెలంతా కొన్ని శుభ ఫలితాలు, శుభ పరిణామాలు అనుభవానికొస్తాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ఉద్యోగంలో ఆదరణ, ప్రోత్సాహం వృద్ధి చెందుతాయి. అధికారులు ఎంతో నమ్మకంతో ప్రత్యేక బాధ్యతలు అప్పగించడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ బాగా పెరిగి అంచనాలకు మించిన రాబడిని గడిస్తారు. ప్రతి విషయంలోనూ మీ నిర్ణయాలు, మీ ఆలోచనలు సత్ఫలితాలిస్తాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్లందే అవకాశముంది. ఉద్యోగంలో మార్పులకు, ఉద్యోగం మారడానికి సమయం అనుకూలంగా ఉంది. ఆదాయపరంగా ప్రతి ప్రయత్నం అనుకూలిస్తుంది. జీవిత భాగస్వామికి కూడా వృత్తి ఉద్యోగాల పరంగా మంచి గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. విష్ణు సహస్రనామ పఠనం వల్ల ఇతరత్రా కొన్ని దోషాలు, సమస్యలు తొలగిపోతాయి. సెప్టెంబర్ నెల తులారాశి వారికి ఆనందంగా ఉంటుంది. ఈ నెలలో మీకిష్టమైన స్నేహితుల నుంచి మద్దతు లభిస్తుంది. మీరు అనుకున్న పని సమయానికి పూర్తవుతుంది. ఇది మీకు అద్భుతమైన ఉత్సాహాన్ని, విశ్వాసాన్ని ఇస్తుంది. నెల ప్రారంభంలో కొన్ని పెద్ద విజయాలు సాధిస్తారు. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పని పూర్తవుతుంది. కోర్టు సంబంధిత కేసులో నిర్ణయం మీకు అనుకూలంగా వస్తుంది. మీ పనిలో చిన్న అడ్డంకులుంటాయి, కానీ త్వరలోనే తొలగిపోతాయి. ఈ సమయంలో వ్యాపారంలో నెమ్మదిగా పురోగతి పొందుతారు. మార్కెట్లో మీ పట్టు బలపడడం కనిపిస్తుంది. కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. భూమి, భవనం లేదా కొత్త వాహనం కొనాలన్న మీ కల నెరవేరుతుంది. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు కోరుకున్న స్థానాన్ని పొందవచ్చు. ప్రేమ సంబంధాల పరంగా ఈ నెల శుభప్రదంగా ఉంటుంది. మీ ప్రేమను ఎవరికైనా వ్యక్తపరచాలని ఆలోచిస్తుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మరోవైపు ఇప్పటికే ప్రేమ బంధంలో ఉన్నవారికి వారి కుటుంబ సభ్యులు వివాహానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వచ్చు. మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సంతోషకరమైన క్షణాలు గడుపుతారు. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. మూడు మీనరాశి. మీనరాశి వారికి చంద్రగ్రహణం, శని తిరోగమనం చిన్నపాటి సమస్యల్ని కలిగించవచ్చు. ఈ సమయంలో ఆదాయం కంటే ఎక్కువ ఖర్చులు కలగవచ్చు. ఆర్థిక పరంగా నష్టాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ప్రయాణాలు చేయకుండా చూసుకోవడం చాలా మంచిది. ఈ రాశి వారికి ఏలినాటి శని దోషం కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ప్రతి పనిలోనూ టెన్షన్, శ్రమ ఉండే అవకాశముంది. ఇంటా బయట బాగా ఒత్తిడి ఉంటుంది. వ్యయస్థానంలో సంచారం చేస్తున్న రాహువు వల్ల కొద్దిగా ధన నష్టానికి అవకాశముంది. ఆర్థిక వ్యవహారాల్లో ఇతరుల మీద ఆధారపడకపోవడం మంచిది. వృత్తి ఉద్యోగాల్లో బరువు బాధ్యతలు పెరిగినా ఆశించిన ప్రతిఫలం ఉంటుంది. సప్తమ స్థానంలో రవి బుధుల సంచారం వల్ల ఆదాయానికి లోటుండదు. అదనపు ఆదాయ ప్రయత్నాలు కూడా కొంతవరకు సఫలమవుతాయి. వ్యాపారాలు పర్వాలేదనిపిస్తాయి. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఉన్నత స్థాయి కుటుంబంలో పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆస్తి ఆర్థిక వ్యవహారాలను కొద్ది శ్రమతో చక్కబెడతారు. కుటుంబ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది. వ్యక్తిగత సమస్య ఒకటి కొద్ది ప్రయత్నంతో పరిష్కారమవుతుంది. లలితా సహస్రనామం పఠించడం వల్ల నెలంతా ప్రశాంతంగా సాగిపోతుంది. మీనరాశి వారికి సెప్టెంబర్ నెలలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఈ నెల ప్రారంభంలో మీరు కెరీర్, వ్యాపారంలో అన్ని రకాల సమస్యల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ కష్ట సమయంలో మీ ప్రియమైన వారు ప్రతి క్షణం మీకు అండగా నిలుస్తారు. మరోవైపు ఉద్యోగులకు కార్యాలయంలో సీనియర్లు, జూనియర్లు ఇద్దరూ పనిని సకాలంలో పూర్తి చేయడానికి సహాయం చేస్తారు. ఈ సమయంలో భూమి, భవనానికి సంబంధించిన ఏదైనా వివాదం మీ ఆందోళనకు పెద్ద కారణం కావచ్చు. ఇందుకోసం మీరు కోర్టును కూడా సందర్శించాల్సి రావచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఆశించిన విజయాన్ని పొందడానికి అదనపు కృషి చేయాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీ ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ నెలలో మీ ప్రేమ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మీ ప్రేమ భాగస్వామి భావాలను విస్మరించకుండా ఉండాలి. మీ వివాహ జీవితాన్ని సంతోషంగా ఉంచుకోవడానికి మీ బిజీ షెడ్యూల్ నుంచి మీ జీవిత భాగస్వామి కోసం కొంత సమయం కేటాయించాల్సి ఉంటుంది.